యాక్షన్, ప్రేమ, తిరుగుబాటుతో సత్తా చాటే ఛాంపియన్. ప్రతిష్టాత్మకమైన నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్ అధినేత అశ్విని దత్ సమర్పణలో స్వప్న cinema, G studios, Anandi art creations, concept films బ్యానర్పై తెరకెక్కుతున్న చిత్రం ఛాంపియన్. ఈ సినిమాను దర్శకుడు ప్రదీప్ అద్వైతం డైరెక్ట్ చేస్తుండగా రోషన్ హీరోగా నటిస్తున్నాడు. పీరియాడిక్ నేపథ్యంలో సాగే ఈ సినిమాకు సంబంధించిన ట్రైలర్ను మేకర్స్ తాజాగా రిలీజ్ చేశారు. ఈ ట్రైలర్ లాంచ్ ఈవెంట్కు mega power star Ram Charan గెస్ట్గా వచ్చి ట్రైలర్ లాంచ్ చేశారు. ఇక ఈ ఛాంపియన్ ట్రైలర్ ఆద్యంతం ఎంగేజింగ్ కంటెంట్తో కట్ చేశారు. నైన్టీన్ ఫార్టీ సెవెన్ సమయంలో జరిగిన వాస్తవిక ఘటనల ఆధారంగా ఈ సినిమాను రూపొందించినట్లు ఈ ట్రైలర్ చూస్తే అర్థమవుతుంది. తెలంగాణ సాయుధ పోరాటంలో భాగంగా వీర బైరాన్పల్లి నేపథ్యంలో జరిగే ఈ కథలో ఓ అందమైన ప్రేమ కథను జోడించి మనకో ఆసక్తికర కథను చూపెట్టేందుకు రోషన్ అండ్ టీం రెడీ అవుతున్నారు. అందాల భామ అనస్వర రాజన్ హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమాకు మిక్కీ జే మేయర్ సంగీతం అందిస్తున్నారు. కాగా ఈ సినిమాను క్రిస్మస్ కానుకగా డిసెంబర్ ఇరవై ఐదున గ్రాండ్ రిలీజ్ చేసేందుకు చిత్ర యూనిట్ సిద్ధమవుతోంది. ఈ చిత్రాన్ని ప్రియాంకా దత్, జీకే మోహన్, జెమినీ కిరణ్ ప్రొడ్యూస్ చేస్తున్నారు.